ఆగు, చూసుకున్నాక తిను, తొందరపడకుండా.
చెప్పు మరి.
ఫోన్ ఏది?
స్పూన్లే చేస్తానే. ఒక స్పూన్ ఎందుకు దీనిలో?
దాంట్లో ఏంటో చూసుకో.
అదే ఏంటిదో ప్లేట్లో వేస్తే కానీ తెలీదు. దీనిలో డబుల్ ఎగ్ వేసారు.
అది మటన్ చికెన్, ఇది నీది,
ఇది డబుల్ ఎగ్ వేసారు.
ఇదిగో నీ కర్రీ.
ఇదేంటిది రాచిన్నోడా? ఏది ఏంటో అనేది తెలిసేది ప్లేట్లో వేస్తే కానీ తెలియదు. ఏం బిర్యానీ
ఓ గంటి రెండు స్పూన్లు తీసా, చేతి తీసా పువ్వులు. మంచి నీదేది?
ఇది? వెజ్. అది రెండిట్లో ఏంటిదో చూసుకుని తినండి.
ఇది మటను,
అదా?
ఇది చికెను,
ఇది చికెనా? ఇది చికెను.
ఇది చికెను, ఇది మటను.
మటన్కి రెండు గుడ్లు వేసారా? ఎల్రా చిన్నోడా, దా. ఇందులో ఏదో ఒకటి ఓపెన్ చేయి, తెలిసిద్ది.
తింటాలే.
తింటాలే ఏంటి మళ్ళీ?
చూడు, పెట్టేసుకొని
ఇప్పుడు తినేసే. అటు వచ్చేయమ్మా వెనకాల నుంచి.
పెట్టేసి అయిపోయా.
ఆడు చేతిలో ఇలా తీసుకుంటాడు కదా.
అందుకే గట్టి వేస్తే అందరికి పెట్టేస్తే అయిపోయింది.
సరే, ఎందుకు ఒకసారి తీస్తే తెలిసిద్దిగా.
నీదే
ఇది ఫ్రాన్స్ కర్రీ.
చూపించు.
ఇది ఫ్రాన్స్ కర్రీ.
ఓకే, ఏ చికెన్ ఏది ఇట్లో?
ఇది అనుకుంటా చికెన్.
అది స్పూన్ కట్టలేను, కూర్చేసి నీ చేత్తో చక్కగా చూసి రెండు పళ్ళల్లో
అదే ఇది ఏదో తెలియదు కదా.
తీస్తే తెలిసిపోయింది కదా నాన్న. ఆ కవర్ తీసేయండి అమ్మా, చక్కగా కూర్చున్నాను అక్కడ. జరగనా మనోజ?
ఇదే రెండు గుడ్లు ఉన్నాయి. చికెన్, చికెనా మటనా? ఇదే మటన్ అండి,
ఓకే,
ఇది చికెన్.
అది కూడా కొంచెం వేడికి
ఇది తినమ్మా చిన్నోడా, నువ్వు తింటావు మటను, నువ్వు తిను.
మర్చిపోయారు కదా.
చిన్న పెద్దోడా, నువ్వు ఇది తిను.
ఏ ఈ ప్లేట్లో
చికెన్
డాడీకి ఇది
ప్లేటు అది
డాడీ తింటాడులే, తిను.
ఇంకా అడిగేసి కొంచెం చేస్తాను.
వాటర్ తెచ్చి తీసుకురాలేదా?
ముందు వీడియో అయిపోయింది చేస్తాను.
వేసి ఎగ్ వేసేసి చక్క వేసి నీట్గా. మటన్ అది.
ఏది మటను?
ఇదే మటన్. చిన్నడా చికెన్ పట్టుకోవాలి, ముక్కిస్తుంది.
తెలియదు. పీస్ తీస్తే తెలుసు. తిని చూడు.
చికెన్ అది.
ఏ చికెను?
ఇదే మటన్.
ఇది తినైతే మటన్. ఇది అన్నీ తింటాడు. అదేలే, ఇద్దరు షేర్ చేసుకోండి. ఇది డాడీ తింటాడు, సరేనా?
మూడేనా తెచ్చింది?
మూడే.
అన్నీ ఓపెన్ చేసి చక్కగా ఆనియన్ అన్నీ వేసుకో.
బాగుందా? అన్ని తీయమ్మ, అన్ని తీ.
నువ్వంటే తిరగరా చము, తిరుగు.
కనపడినా ఏమైంది?
కూర్చోడానికి సరిపోట్లా.
ఇటు కూర్చో.
ఓకేనా? ఇలా వచ్చిందా మనోజ్? మమ్మీ బిర్యానీ, మమ్మీ పలావ్
అదే ప్రాన్స్ కర్రీ కట్టారు.
ఎట్లా అని చెప్పరా. ఇంట్లో నేనే కనుక్కోవాలి. నేను అందుకే కూర్చున్నా, చక్కగా మీరు ఫ్రీగా ఉన్నాను. నాకు వాయిస్ లేదా?
బాగుంది.
ఏం బిర్యానీ అది?
ఇదా మామూలు బిర్యానీ అండి.
అంటే దానికి ఒక నేమ్ లేదా?
ఇది మామూలు బిర్యానీ. ఇది ప్రాన్స్ కూర. ఒక గుడ్డు వేసారు.
అంటే దాన్ని ఏమంటారు?
మామూలు పులావే, పులావు విడిగా కర్రీ వేసారు.
పులావ్ fry curry. Fry curry అంటే ఏంటి? Prawns curry.
Prawns curry
Taste ఎలా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? పైసా
పైసలు కూడా బాగున్నాయండి.
ఎంత ఉంటుంది సుమారుగా?
ఉంటుంది ఒక 500 ఉంటుంది, 500 600 ఉంటుంది.
మరి మటన్ బిర్యానీ ఎంత ఉంటుంది?
అది 700 800 ఉంటుందండి.
ఎంతమందికి వస్తుంది?
ఏమండి నాకు ఎలా తెలిసిద్దండి?
ఎంతమందికి వస్తుంది అంటావు ఇది సుమారుగా?
ఇదా తినేవాళ్ళు అయితే ఒకరికి వచ్చిద్ది
అంతేనా ఎరా మనోజు?
అంతే.
అంతే.
తినేవాళ్ళు అయితే ఒకరికే వస్తుంది.
పొట్టి నీ బిర్యానీ అది ఏం తింటున్నావు?
Chicken biryani, chicken biryani,
పొట్టి చికెన్ బిర్యానీ
నువ్వేం తింటున్నావు?
mutton biryani,
ఇంకోటి
chicken biryani బాగుంది, టేస్ట్ బాగుంది.
ఎట్లా ఉంది? టేస్ట్ బాగుంది. పైసా
పైసా కూడా బాగానే ఉంటాయి.
రేపు
అందరు.
పక్కమా నీదేంటిది?
అందరిని అడుగుతున్నాడు,
చికెన్ బిర్యానీ.
నువ్వెందుకు మటన్ తినవు?
ఇష్టం ఉండదు.
నాకు జంతువుల్ని కోసుకొని తినడం ఇష్టం ఉండదు.
మరి చికెన్ కాడ జంతువే కదా నాన్న.
అది చిన్ని జంతువు డాడీ.
చిన్ని జంతువైనా జంతువే కదమ్మా.
ఏదోటి నాకు చిన్నది చిన్నది కావాలి.
మరి కోడిగుడ్డు కాడ జంతువు నుంచి వస్తుంది కదా నాన్న.
అది చిన్నదిగా
మళ్ళీ చిన్నదే పెద్ద అంటాడు ఏంటి?
అంత పెద్ద జంతువుని కోసేయాలి.
ఇప్పుడు పైసలు అడుగుతున్నప్పుడు అందరం పైసలు ఇవ్వాలి నీకు?
ఇవ్వాలి కదా నాన్న వాళ్ళకి. ఇప్పుడు పైసలు అడిగినంత మాత్రం మీరు ఎవరు ఎవరు ఆ విలువ అనేది దానికి తెలియాలా వద్దా?
ఇవ్వం, లేవు మా దగ్గర, లేవు పైసలు.
బయట ఎంత అవుతుంది మనకనేది తెచ్చుకుని తింటున్నాం, మనం తెస్తున్నాం, అది తెలియాలా వద్దా?
తెలియదు,
మరి అడగాల వద్దా? మరి అట్లా అంటామేంటి?
అడుగు, అడగండి.
ప్రతిదానికి అట్లా అంటే నువ్వు ఎట్టా?
బాగుంది థమ్స్
స్పైసీ స్పైసీగా ఉందా?
స్పైసీగా.
మరి థమ్స్అప్ పోసుకోలేదు, తెచ్చానుగా.
ఇది అయిపోయాక, ఇది ఫ్రిడ్జ్లో ఉంది, ఇది అయిపోయాక
వచ్చే పోతచ్చే
బాగుందండి.
కలబలి కనపడుతుంది బండ.
భయం వేస్తుంది, జుట్టు రేగిపోయిందండి.
కాదు, అదే అదే ఒరిజినల్ జుట్టు మనది, రింగుల జుట్టు.
జుట్టు రింగుల జుట్టే కానీ డ్యూటీ నుండి వచ్చామా, అటు వెళ్ళామా, గుడికి వెళ్ళామా, అటు నుండి ఫుడ్ తెచ్చుకోవడానికి వెళ్ళామా.
చిన్నోడు చూసావు నీ ఎంకెలా చూస్తున్నాడు ఫోన్లో, భలే తెల్లగా పడుతున్నారు చిన్నోడా. ఎవరైనా పెళ్లి రోజు పార్టీ ఇచ్చినా సరిపోయిందా?
బాగుంది, డన్ను.
ఓకే.
తృప్తి అయ్యారా?
ఫలూడా
తృప్తి నా సంబంధం లేదు.
ఫలూడా లేదు,
మీ అమ్మ ఇప్పిస్తానంటే చెప్పండి, నేను తీసుకెళ్తా.
అమ్మా
ఆదివారం
అంతే, అన్నీ ఒకరోజు ఏంది? ఇప్పుడు సండే సండే కానీ ఉంటుంది కదా ఏదో ఒకటి, సండే తెచ్చుకుందాం. దీనికి కావాల్సింది మీకు డ్రింక్ కూడా తెచ్చిన, మీరు డ్రింక్ తెచ్చుకుని పెట్టుకోవాలి. అది నా తప్పు ఎందుకు అవుతుంది? అంతేగాని మీ తప్పు అది, నా తప్పు కాదు. అన్నీ దగ్గర పెట్టుకొని చక్కగా గ్లాసుల్లో ప్లేట్లలో పెట్టుకుని సర్వ్ చేసుకొని తినాలి.
మాకు ఆకలేసిందండి, టైం 10 అయిపోతుంది.
10 అవుతుంది మరి, అన్నీ తెచ్చుకోవాలి ఉన్న టైంలోనే.
బిల్ తెచ్చాను.
ఈ రెస్పెలో లాగా ఆకలి వేస్తుంది, అన్నీ తెచ్చాము. ఒక 5 నిమిషాలు లేట్ అవుతుంది, ఏమవుతుంది?
ఇది అయిపోయాక
గ్రేవీ బాగుందిరా మనోజ్. ఇప్పుడు వేసుకుంటున్నావా? ఇప్పుడు వేసుకున్నావా, అంతకుముందు వేసుకున్నావా?
ఇదంతా తినేసా.
బాగుందా? టేస్టీగా ఉందా?
ఉండదా డబ్బులు కట్టి తింటా.
మరి రైతా వేసుకోలేదే? రైతా రైతా
ఇదే ఇదే
రైతా అంటే పెరుగు చట్నీ, హిందీ మీ బోలో.
హిందీనే
ఎల్కేజీ నేను మాట్లాడుతున్నాను కదా, 10th వాళ్ళు మీరు మాట్లాడరా?
అది మాట్లాడితే మన కళ్ళు తిరిగి కింద పడిపోతామండి, అందుకని మాట్లాడట్లే.
నువ్వు మాట్లాడవేంట్రా చిన్నోడా? హిందీ మీ బోలు.
మనం ఫ్రీ ఫైర్లో ఎంత మాట్లాడతాం మమ్మీకి కూడా తెలియదు.
అయిపోతా. అది
చాలా మంది ఉన్నారు ఫ్రీ ఫైర్లో గేమ్స్.
ఓ వాటర్ తాగబాగా, కొంచెం కొంచెం తాగాలి. మసాలా తిన్నప్పుడు తాగకూడదు. కొంచెం ఒక టైం తీసుకుని ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అన్నం తిన్నాక కొంచెం కొంచెంగా తాగాలి.
రెండు అయితే సరిపోయే కాదండి, రెండు అయితే సరిపోయే కాదు,
మొన్న అంటున్నావా?
రెండు
ఒకటే చెప్పారు అన్నారు అక్కడ.
అయితేలే కానీ ఏదైనా
నేను డబ్బులు కడతాను కానీ అందుకే సిద్ధం అయిపోయా. నాకైతే నాకు కుదరదు, నాకు నచ్చ. వచ్చిన కూడా
ఏదో ఒకసారి ఇటు చూడమ్మా. ఇగో నేను నీ భార్య మణిని కదా, భార్య మణి
భార్య మనీ ఆడించి అమ్మని మనీ తెచ్చిందాక.
మణి తేలేదండి, నేను భార్య మణిని.
మనీ అంటే ఏడ నుంచి తెచ్చావు మనీ?
మణి కాదండి, నేనండి భార్య మణిని.
నీ మనీ ఏందమ్మా? నీ పేరేంది అసలు?
నా పేరు అనిత.
మనీ ఎక్కడి నుంచి వచ్చింది?
భార్యని మణిలాగా చూడాలి. వజ్రం, వజ్రం ఉంటదే, వజ్రం.
అబ్బో, మమ్మల్ని చూడండి అమ్మ, తెచ్చి పెట్టేవాళ్ళు మనీ కింద తెచ్చి పెట్టేది మేము రూపాయి దాన్ని మనీ.
మణి కాదండి, మనీ కాదండి, డబ్బులు కాదండి, మణి మణి రత్నం, వజ్రాలు, వైడూర్యాలు ఉంటారే,
ఓహో, మీకు డబ్బులతో పని లేదైతే మరి
డబ్బులు కావాలి అదండి. నేనండి భార్య మణి.
భార్య మనీ అంటే అదే చెప్తున్నా నేను అనేది.
మణి మణి కాదే, మణి మణి కాదే,
భార్యకి విలువిస్తా, భార్యకి విలువిస్తా.
విలువ కాదే,
భార్య మనీ అంటే ఏంటి? భర్తకు విలువ లేదా?
భర్త భార్య కాదే, విలువ కాదే, మణిని. మణి అంటే వజ్రం.
మరి నేను
నువ్వు గులకరాయి,
నీకు అరగదురా.
కొలకరా?
నాకు సగం అవ్వకపోతే నీకు అరగదు.
నువ్వు గులకరాయి.
ఏం కొలకరా అమ్మది? ఏంది రోడ్డు మీద లేదా బీచ్లో కొలకొలకలాడతాయి
అవి
దాంట్లో 3 పీసులు వేసాడు, దీంట్లో వేయలేదు ఏంటా?
అయ్యా, లేకపోతే తెల్లగా ఉంటాయి
మటన్ రా.
యువర్ ఇది నీ చాయిసే, ఇది నువ్వేదనుకుంటుంది
మొక్కల్లో. మరి ఏ గులకరాయమ్మ మేము?
చెప్పు, నువ్వేదనుకుంటుంది.
అంటే ఎప్పుడు మోగొచ్చిన గులకలకల ఆడాలా?
వేసుకోవచ్చు కదా సరిగ్గా.
నువ్వెప్పుడు రోజు డ్యూటీ నుండి తెస్తావే పప్పలు.
అయ్యా గులకరాయలు అంటే అమ్మ ఎప్పుడు మేమే గుల్లైపోతున్నాం ఇక్కడ, మీ గులకరాయలేమో.
వెళ్ళి గ్లాస్ చాలు.
అమ్మో నమస్కారం అమ్మ బాబు, వెళ్ళు
వెళ్ళను.
పెళ్లి రోజు పెళ్లి రోజు అంటే మనీ అంట, గులకరాలు అంట. మంచి గిఫ్ట్ ఇస్తున్నావా బాబు.
గిఫ్ట్ ఏం గిఫ్ట్ కావాలండి?
నెక్స్ట్ అమ్మో, నేను తిన్నా ఎన్ని మీరే తినేది.
పానీపూరి, చాట్, చాట్ తింటావా? పానీపూరి తింటావా?
నాకు అవి పడవు పడవు, నాకు నచ్చవు, నేను తిన్నావు.
ఫడవు. అమ్మో కాదండి,
నేను డ్యూటీలకి వెళ్ళిన ఫుడ్లు మీరు తినరు. నేను తిని తిని బోరు కొట్టేసింది, నాకు నచ్చవు.
మేమైతే తినలేదు స్వామి ఎప్పుడు ఒకసారి.
అందుకనే
చిన్నడ ఎల్లు హ్యాండ్ వాష్ చేసుకోపో.
నో. ఏ ఏ తుస్సర్లేదేంటి?
నేను తీసా కాబట్టి.
ఎందుకు తీస్తా ముందే? ఏం చేస్తాలో?
బాగా నిండగా పోయి బాకమ్మ. మామూలుగా పోయి.
అసలు నువ్వు రాకుండా పోయాలి, అది గ్రేట్.
నుగురు రాదా? నుగురు వచ్చిద్ది.
నేను పోయినా?
థమ్స్అప్ నుగురు కదా.
నేను పోస్తా.
ఏ నువ్వు పోసేది నుగురు నురుగు.
ఏ, గ్లాస్ పట్టుకో.
ఏ, అమ్మ, అండు.
అరే గ్లాస్ పట్టుకోరా. గ్లాస్ దా మూతకి అంచు పట్టుకో.
అసలు నువ్వు నుగురు రాకుండా ఎలా ఉంటది?
స్లో ఆ అంచునే పెట్టు. గ్లాస్ స్లోగా పోయి, స్లోగా పోయి.
స్లోగా పోసినా వచ్చిద్దండి.
స్లోగా పోయి.
అదిగో.
అంత రాదు. ఎవరు చెప్తున్నారు మీరు? నకరాలు తెంపుతున్నారా పోయి? తెలంగాణ అనుకున్నారా పోయి? నీ ఎవ జోబ్లెస్ ఫెలోస్.
ఎల్లు షాము హ్యాండ్ తింటున్నావా? తిను తిను.
ఆ గ్లాస్కి గ్లాస్.
ఇదిగో నేను ఏ గ్లాస్ తీసుకుంటున్నా, ఈ గ్లాస్ తీసేసుకుంటున్నా, తాగేస్తున్నా.